నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పే సమయం ఆసన్నమైందన్నారు మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్. బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ గోదావరి కన్నీటి గోస అనే నినాదంతో చేపట్టిన మహాపాదయాత్ర రెండవ రోజున పెద్దపల్లి జిల్లాలోని సుల్తానాబాద్ మీదుగా పాదయాత్ర కొనసాగుతోంది. సుల్తానాబాద్ పట్టణంలోని పాదయాత్ర చేరుకోవడంతో చందర్కు పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘన స్వాగతం పలికారు బీఆర్ఎస్ నాయకులు. సుల్తానాబాద్ పట్టణంలోని తెలంగాణ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కోరుకంటి చందర్ బీఆర్ఎస్ నాయకులు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతులకు, పరిశ్రమలకు నీటి కోసం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కాళేశ్వరం ప్రాజెక్టు కడితే దానికి ఒక పిల్లర్ కుంగడంతో దాన్ని బూచిలాగా చూపించి గోదావరిని ఎడారి చేసి రైతులను నట్టేట ముంచుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం దగాకోరు ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పే సమయం ఆసన్నమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు దాసరి ఉషా, మాజీ ఎంపీపీ బాలాజీరావు, సూరజ్శ్యామ్, పాల రామారావు, బుర్ర శ్రీనివాస్ గౌడ్, కూకట్ల గోపి, గుణపతి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పాదయాత్రలో వెళ్ళడం జరుగుతా ఉన్నది.
ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు రావాలి. రైతులకు ఎండబెడుతున్నారు, గోదావరిని ఎండబెడుతున్నారు. అవకాశం ఉన్నా కూడా ఇలా దుర్మార్గంగా కేసీఆర్ మీద ఉన్నటువంటి కోపం, కేసీఆర్ గారికి పేరు ఎక్కడ వస్తుంది అనేటువంటి అక్కాస్తోనే ఇలా ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి యొక్క సందర్భంలో ప్రజలారా ఈ విషయాన్ని గుర్తించండి. ఈ యొక్క దుర్మార్గమైనటువంటి పాలన పదిహేను నెలల్లో ఇచ్చినటువంటి హామీ ఒక్కటి కూడా నెరవేర్చకపోగా మేము ఇలా అక్కడి నుంచి వెళ్ళి పాదయాత్రలో ఇక్కడికి వస్తుంటే అక్కలు అడుగుతా ఉన్నారు, అన్నా మేము అప్పుడు రెండు వేల ఐదు వందలు ఇస్తా అంటే ఓటేసినాం, కానీ ఇప్పటి వరకు ఇయ్యలే. ముసలి తల్లి అంటాంది, అన్నా మాకు ఐదు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అన్నారు, పదిహేను నెలలైతే ఇప్పటి వరకు చేయలేదు. అన్నా మాకు జీతాలు వేస్తామన్నారు, అది కూడా ఆలస్యమే అవుతున్నది. ఏ రంగాన్ని చూసినా నిర్లక్ష్యం. అసలు ఏమి జరుగుతుంది ఈ యొక్క తెలంగాణలో? ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ప్రాణాలను సైతం తెగించి తెలంగాణ తెచ్చినటువంటి నాయకుడు ఇలా మన మనసంతా కూడా గుండె అంతా కూడా ఇలా భారంగా ఉన్నటువంటి యొక్క నేపథ్యంలో ఇక్కడ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా అంటా ఉన్నారు, సార్తో చెప్పండి, సార్ పరిపాలన పదిహేను నెలల్లో మేము చాలా సంతోషంగా ఉన్నాం, ఈ పదిహేను నెలల్లోనే మేము ఇలా బాధపడుతున్నాం. కాలువ శ్రీరాంపురంలో ఒక రైతు కుటుంబం కరెంటు పెట్టడానికి పోయి మోటార్కు చెయ్యి తాకి అక్కడే చనిపోయినటువంటి పరిస్థితులు ఇలా తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నారు. అంటే వీళ్ళ ఆలోచన, వీళ్ళ పరిపాలన ఏ విధంగా ఉందో ప్రజలారా అర్థం చేసుకోండి. తప్పకుండా ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేటువంటి విధంగా నీళ్ల కోసం ఉద్యమాన్ని పెద్ద ఎత్తున నిర్మాణం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ పాదయాత్రకు సుల్తానాబాద్కు రాగానే చాలా కాళ్ళతోని అంతా నొప్పులతోని ఉన్నాం. మిమ్మల్ని అందరినీ చూడగానే ఆ నొప్పులన్నీ మటమయమైపోయినాయి. ఉద్యమాలలో ఏ విధంగా అయితే ఉత్సాహంగా ఉద్యమ కార్యాచరణలో పాల్గొన్నారో, ఇవాళ మళ్ళీ పాదయాత్ర వస్తున్నాడంటే మూడు గంటలు వేచి చూస్తూ ఉన్నటువంటి అన్నలందరికీ ప్రత్యేకంగా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి శిరస్సు వంచి కృతజ్ఞతలు ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి.